మనమంతా టాక్సిక్ పీపుల్ని లైఫ్లో ప్రతి చోట ఫేస్ చేస్తూనే ఉంటాం. మన గురించి Rumours స్ప్రెడ్ చేసే వాళ్ళు, వెనక మాట్లాడే వాళ్ళు, లేనిది ఉన్నట్టు కల్పించి చెప్పేవాళ్ళు, అందరి లైఫ్లోని ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. సో అటువంటి వాళ్ళని డీల్ చేసే విధానం కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు మీ పని మీద రోడ్లోనో పొలంలోనో ఆర్ ఫారెస్ట్లోనో నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకోండి, ఒక పాము వచ్చి మిమ్మల్ని కాటేసి వెళ్ళిపోతే దాని వెనకాల పరిగెత్తి చేసి చేసి పట్టుకుని నన్ను ఎందుకు కాటేశావు, నేను నీకేం అపకారం చేశాను అని చెప్పి దాన్ని క్వశ్చన్ చేస్తే అది మీకు ఎటువంటి సమాధానము చెప్పదు. అలాగే కాటేసినందుకు రిగ్రెట్ కూడా ఫీల్ అవ్వదు. అసలు మీరు పట్టుకునే లోపు అది అక్కడ ఉండదు, పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. Because కాటేయడం దాని నేచర్, కాటేసి వెళ్ళిపోతుంది. ఇదంతా చేసే లోపు అది కాటేసిన చోట ఉన్నటువంటి విషయం మీ బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి మీ ప్రాణానికే ప్రమాదం. టాక్సిక్ పీపుల్ కూడా అలాంటి వాళ్ళే. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను ఇలా ఎందుకు అన్నావు, అలా ఎందుకు చేసావు అని అడిగితే వాళ్ళు ఏం రిగ్రెట్ ఫీల్ అవ్వరు. అలాగే నేను ఇలాంటి దాన్ని కాదు, ఇలాంటి వాడిని కాదు, నేను అలా చేయలేదు, ఇలా చేశాను, ఇలా ఎందుకు చెప్పావని చెప్పి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్స్ ఓవర్గా ఇచ్చుకోవడం కూడా మంచి పద్ధతి కాదు. అండ్ మీరు వాళ్ళు అన్న మాటలకి బాధపడుతున్నారు అన్న విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ సంతోషిస్తారు. అరే మిమ్మల్ని బాగా బాధ పెట్టాం అని చెప్పి వాళ్ళ మిషన్ అకాంప్లిష్ అయినందుకు వాళ్ళు సంతోషిస్తారు తప్పించి, అరే పాపం వీళ్ళని బాధ పెట్టానే, నేను ఇలా చెప్పు ఉండకూడదు అని ఉండకూడదు అని చెప్పి ఆలోచించడానికి వాళ్ళేమి మీ అంత మంచోళ్ళు కాదు, అది గుర్తుపెట్టుకోండి.